Hi friends, welcome back to our channel SRS properties Vijayawada. ఇప్పుడు మీరు చూపించబోయే ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ హౌస్ వచ్చి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, అంటే పడమ ఫేసింగ్లో ఉంటుంది. ఇది టోటల్ 240 స్క్వేర్ యార్డ్స్ హౌస్ అండి. ఇది 240 గజాల హౌస్. ఈ హౌస్ కట్టి ఆల్మోస్ట్ 13 ఇయర్స్ అయిందండి. ఈ హౌస్ కట్టి లోపల కన్స్ట్రక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇది ఓన్గా కన్స్ట్రక్ట్ చేసుకున్న హౌస్ అండి. ఇది 2 కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉంటుందండి. ఇది 2 BHK house అండి. ఇది చూస్తే పార్కింగ్ ఎక్కువ ఇచ్చారండి. పక్కన స్పేషియస్గా చూస్తున్నారు కదా, పక్కన పార్కింగ్, ఉత్తరం వైపు సందు పెద్ద పార్కింగ్ ఇచ్చారు. 2 కార్స్, బైక్స్, 4 బైక్స్ పడతాయండి, అంత పార్కింగ్ ఇచ్చారు. ఇది 2 BHK house అండి. ఇది ఈ హౌస్ కట్టి 13 ఇయర్స్ అయింది. 240 స్క్వేర్ యార్డ్స్ హౌస్ ఇది. దీని లొకేషన్ వచ్చి పెనమలూరులో వస్తుందండి. మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉంది హౌస్. చూస్తున్నారు కదా, మంచి గేటెడ్ కమ్యూనిటీ అండి హౌస్. మొత్తం గ్రీనరీ ఉంటుందండి హౌస్. చాలా మంచి ప్రశాంతమైన లొకేషన్లో ఉంటుంది హౌస్. ఈ house 240 square yards, west facing. దీని కాస్ట్ వచ్చి 1,10,00,000 చెప్తున్నారండి. 1 crore 10 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మంచి ఏరియా అండి. ఇక్కడ ఈ ఏరియాలో చాలా బాగుంటుంది. ఏరియా కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంది. 240 square yards, west facing house, 1,10,00,000 చెప్తున్నారు. మనం మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ ఉందండి. ఈ హౌస్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోలో మీ ముందుకు వస్తామండి.